అరుణాచలం అనే పట్టణానికి సమీపంలో ఒక చిన్న అడవి ఉండేది. ఆ అడవిలో అన్ని జంతువులు ఉండేవి. ఆ అడవికి రాజు సింహం. అయితే దానికి చాలా పొగరు ఎక్కువ. తాను ఈ అడవికి రాజునైనందువల్ల తన స్థాయి వారితోనే మాట్లాడేది. చిన్న జంతువులను హీనంగా చూసేది. చిన్న జంతువులు తన మాటను ధిక్కరిస్తే పంజాతో కొట్టి చంపేసేది. ఆ అడవిలో ఒక కోతి ఉండేది. ఒకసారి అది సింహానికి ఎదురైంది. దాంతో తనకే ఎదురొస్తావా అని దానిని కసురుకుంది సింహం. తెలియక అటు వచ్చానని కోతి చెప్పడంతో నాకే ఎదురు చెబుతావా అంటూ కోతి కాలును తన్నింది. దాంతో కోతి కాలు విరిగినంత పనయింది. ఇంకోసారి ఎదురొస్తే చంపేస్తానని బెదిరించింది సింహం. కోతికి విపరీతమైన బాధ వచ్చింది. అయినా ఏం చేయలేక అక్కడి నుంచి తల వంచుకుని వచ్చేసింది. తనను తీవ్రంగా అవమానించడమే కాక తన కాలును విరగ్గొట్టేందుకు ప్రయత్నించిన సింహం గర్వం అణచాలని నిర్ణయించుకుని పగబట్టింది కోతి. ఇలా ఉండగా ఒకరోజు వేటగాళ్ళు ఈ అడవికి వచ్చి అన్ని జంతువులను వేటాడాలని అనుకుంటూ ఉండగా కోతి రహస్యంగా విని ఆ విషయాన్ని అన్ని జంతువులకు చెప్పింది. కోపిష్టి అయిన సింహానికి ఎవ్వరూ చెప్పలేదు. కొన్ని రోజుల తరువాత సింహం ఆహారం కోసం అడవిలో తిరుగుతూ ఉండగా వేటగాళ్ళు వేసిన వలలో చిక్కింది. వలలో చిక్కిన సింహం పెద్దగా గాండిస్తూ వేటగాళ్లను దగ్గరకు రానివ్వకుండా అటూ ఇటూ తిరుగుతూ ఉంది. కొంతసేపటికి వేటగాళ్ళు కొడవళ్ళు తెచ్చుకోవడానికి కొంత దూరం వెళ్లారు. ఆ అరుపులు విని కోతి అక్కడికి వచ్చి చూసి మిగిలిన తన తోటి స్నేహితులను తీసుకుని అక్కడికి వచ్చి వలను గబగబా కొరికేసింది. వేటగాళ్ళు వచ్చేలోపు సింహం అక్కడి నుంచి తప్పించుకుంది. మరుసటి రోజు కోతిని వెతుక్కుంటూ వెళ్ళి, నీవు చేసిన సహాయానికి కృతజ్ఞతలు. నిన్ను చిన్న జంతువు అని నిన్ను హీనంగా చూశాను, కొట్టాను. అయినా నా యందు దయతో నాకు ప్రాణభిక్ష పెట్టావు. నన్ను క్షమించు. నీతో నేను స్నేహం చేస్తాను అని చెప్పింది. దాంతో అన్ని జంతువులు కలిసిమెలిసి ఉంటూ ఎవరికి ఏ కష్టం వచ్చినా ఒకరికి ఒకరు సాయం చేసుకుంటూ ఆనందంగా జీవించాయి. నీతి: నలుగురితో మంచిగా ఉండడం మేలు. Thanks for watching. Please don't forget to like, share and subscribe.